మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల 10వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. రోమా 4వ అధ్యాయము 18వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అబ్రహాము నిరీక్షణ దేవుని శక్తికి, ఆయన విశ్వాస్యతకు సరిగ్గా అతికినట్టు సరిపోయింది. అప్పుడు ఉన్న అతని పరిస్థితులను బట్టి చూస్తే వాగ్దానం నెరవేరుతుందని ఎదురు చూడడం బొత్తిగా అర్థం లేని పని. అయినా అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. తన సంతానం ఆకాశ నక్షత్రాల్లాగా విస్తరిల్లే సమయం కోసం ఎదురుచూశాడు. అయితే ఓ నా హృదయమా, అబ్రహాములాగా నీకు దేవుడు ఒక్క వాగ్దానం ఇచ్చి ఊరుకోలేదు. వేల కొలది వాగ్దానాలు నీకు ఉన్నాయి. ముందు నమ్మి లాభం పొందిన ఎంతోమంది విశ్వాసులున్నారు కూడా. అందువల్ల దేవుని మాట మీద నమ్మకముంచి ఆయన మీద ఆధారపడమే నీకు తగినది. ఒకవేళ ఆయన నీకు జవాబు ఇవ్వడం ఆలస్యం చేసినప్పటికీ, నీకు జరుగుతున్న కీడు నానాటికి పెరిగినప్పటికీ బలహీనుడివైపోకుండా ఇంకా బలం, ధైర్యం తెచ్చుకుంటూ సంతోషిస్తూ ఉండు. ఎందుకంటే దేవుని వాగ్దానాల్లో అతి శ్రేష్టమైనవి ఎలా నెరవేరుతుంటాయంటే, దాని నెరవేర్పుకు అనువైన పరిస్థితులు లేశమాత్రమైనా లేని పరిస్థితుల్లో దేవుడు ప్రత్యక్షమై వాటిని జరిగిస్తాడు. మనం ప్రమాదంలో చిక్కుకొని ఆఖరు దశలో ఉన్నప్పుడు వచ్చి సహాయం చేస్తాడు. ఎందుకంటే ఇలా చేస్తేనే ఆయన జోక్యం కలుగజేసుకున్నాడన్న సత్యం బయటకు కనిపిస్తుంది. పైగా అలవాటు చొప్పున కంటికి కనిపించే వాటి మీద నమ్మకం పెట్టుకోకుండా కేవలం ఆయన ఇచ్చిన మాట మీదే సర్వకాల సర్వావస్థల్లో మనం ఆధారపడాలని కూడా ఆయన ఇలా చేస్తాడు. దారి తెన్ను తోచనప్పుడే విశ్వాసం రంగంలోకి దిగవలసి ఉంటుంది. కష్టాలు ఎంత భరించరానివైతే విశ్వాసం ఉంచడం అంత తేలికవుతూ ఉంటుంది. మనకై మనం తప్పించుకునే మార్గం కనబడుతున్నంత వరకు విశ్వాసం స్థిరపడలేదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి నీకు వందనాలు స్తోత్రాలు తెలుసుకుంటూ ఇచ్చిన మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. ఆనాడు మా పితరుడు నిరీక్షణకి ఆధారం లేనప్పుడు నీ అందు నిరీక్షణ కలిగి నమ్ముతూ వచ్చాడు ప్రభువా. అయ్యా మేము కూడా ప్రభువా, అయా నిరీక్షణకి ఆధారం లేనప్పుడే నిన్ను నమ్మాలి ప్రభువా. ప్రతి ఒక్క సందర్భంలో ప్రతి విషయంలో నీ అందు విశ్వాసం ఉంచి నీ మీద ఆధారపడుతూ బ్రతికే జీవితం మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం ఎడారిలో సెలవించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభువా ఆయా కష్టాల్లో ఉన్నారో, ఆయా సమస్యల్లో శోధనలో ఉన్నారో వారు నీ యందు విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి అయ్యా. వారికి ఇచ్చిన వాగ్దానాలు తప్పకుండా నెరవేరుస్తామనే శుభప్రదమైన నిరీక్షణ ఎప్పుడు కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే నా ప్రభా నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా, నువ్వు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా. అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయ శక్తిగల దేవుడు నిన్ను స్తుతిస్తూ ఈ దినం మా యొక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్క శాఖను గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వ్యవసాయ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, విద్యుత్ శాఖ, నీటిపారుదల శాఖ, రవాణా శాఖ, పోలీస్ శాఖ, రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, న్యాయశాఖ, ఇంకా అనేకమైన శాఖలు ఉన్నాయి ప్రభా. ఆయా శాఖల మంత్రులను దీవించండి అయ్యా. ఆయా శాఖల్లో పనిచేసే ఉద్యోగులను దీవించండి అయ్యా. వారికి మంచి ఆయుర్వేద్యాలు దయచేసి వారు మరింత నిబద్ధత కలిగి నీతి కలిగి పనిచేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా ఈ సమయంలో మరి ముఖ్యంగా వ్యవసాయదారుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వ్యవసాయదారులు వారు పొలాలకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. పంటలకి దోమ, అలాగున ప్రభా చీడ పురుగు, పచ్చ పురుగులు, పసర పురుగుల నుంచి పంటలను కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మంచి పంటలు మాకు పండేటానికి సహాయం చేయమని వేడుకొంచు. దేశంలో ఆయా ప్రాంతాల్లో కరువులు ఉంటున్నాయి ప్రభా. అయా తండ్రి, ఆ కరువు బారి నుంచి కూడా దేశ ప్రజలను కాపాడండి అయ్యా. ప్రపంచ దేశాల్లో కూడా ప్రభా యుద్ధ వాతావరణం ఎంతో భయంకరంగా ఉంటుండగా ప్రభా ఆ యుద్ధాలు ఆగిపోవటానికి సహాయం చేయండి అయ్యా. శాంతి సమాధానం యేసు క్రీస్తు నామములో కలుగునుగా కానీ ప్రార్థన చేస్తుండగా నువ్వే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.